అందరికీ నమస్కారం. నా పేరు రియా, జనసేన పార్టీ వీర మహిళా విభాగం, పాలకొల్లు నియోజకవర్గం. కొన్ని కొన్ని సినిమా డైలాగ్స్ భలే సూట్ అయిపోతాయి అబ్బా. ఎలా అంటే అందులో బాగా కనెక్ట్ అయ్యేది వచ్చిందండి వయ్యారి అన్నది బాగా సూట్ అయిపోతుంది. జోక్స్ ఎపార్ట్, శ్యామల గారు ప్రెస్ ముందుకు వచ్చారు, అమావాస్య పున్నానికి వచ్చారు. పాపం టైం కుదరలేదేమో, busy schedule of time, so press ముందుకు వచ్చారు. ప్రెస్ ముందుకు వస్తే వచ్చారు, కానీ మీరు ఎప్పుడు వస్తే మాకేంది, కానీ వచ్చినప్పుడు కొంచెం వ్యాలిడ్ పాయింట్స్ మాట్లాడుంటే బాగుండేది. శ్యామలక్కో, ఎందుకు పనికిరాని మాటలు మాట్లాడతావు తలా తోక లేకుండా. ఏంటి జగనన్న పరిపాలనలో ఆడవాళ్ళ జోలికి రావాలంటే గజ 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 వణికేవాళ్ళ? ఎంత వణికేవాళ్ళక్క? గంట అరగంట వణికేవాళ్ళ? పవన్ కళ్యాణ్ గారి సొంత నియోజకవర్గంలో ఆడపిల్లల మీద అత్యాచారం జరిగితే ఏమి పట్టించుకోలేదా? అసలు న్యూస్ చూస్తున్నావా నువ్వు? పోనీ నీకు ఒక అవగాహన ఉందా ఏం జరుగుతుందో రాష్ట్రంలో ఏం జరుగుతుందని ఒక అవగాహన అనేది ఏడ్స్ వచ్చిందా నీకు? ఏమీ తెలీదు. తలాతోక లేకుండా వచ్చి ప్రెస్ మీట్లు పెట్టేస్తారు. మీ పార్టీ సిద్ధాంతం ఏంటో నాకు తెలియదు, కానీ ఎవడు తలాతోక లేకుండా మాట్లాడతారు, శాఖలకి సంబంధం లేకుండా వచ్చి మాట్లాడతారు ప్రెస్ ముందులకి. మరి అదేం పార్టీ మాకు అర్థమై సావదు. ఆ నియోజకవర్గంలో ఆడపిల్లల మీద అత్యాచారం చేసిన అతన్ని సస్పెండ్ చేశారు. దాని తర్వాత చట్టం ఏం చేయాలో అవన్నీ చేసుకుంటూ పోయాయి. పార్టీ అధిష్టానం అంటే అలాంటి నిర్ణయాలు తీసుకోవాలి. తప్పు చేసినోడిని పార్టీ నుంచి సస్పెండ్ చెయ్యాలి, శిక్ష పడేలా చెయ్యాలి తప్పు ఉందని తెలిస్తే. మరి మీ నాయకులు ఏం చేశారు? ఆడవాళ్ళని ఫోన్ వీడియో కాల్ చేసి గంట అరగంట అని మాట్లాడిన నాయకుల్ని ఏం చేశాడు నీ నాయకుడు? ఎంతవరకు శిక్షించాడు? ఏదో వచ్చి ప్రెస్ ముందు చెప్పు, ఎంతవరకు శిక్షించారు? శిక్షించారో లేదో కూడా తెలీదు. పైగా అలాంటి పనులు గంట అరగంట అని ఆడవాళ్ళతో అసభ్యంగా మాట్లాడిన వాడిని తీసుకొచ్చి మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ తీసుకెళ్లి మళ్ళీ ప్రజలకు పంపించాడు నీ నాయకుడు, నీ జగనన్న. ప్రజలు చూస్తూ కూర్చోరు కదా, తన్ని తరమెట్టారు. ప్రజలు ఖచ్చితంగా మంచి సమాధానమే ఇస్తారు. అలాగే ఇచ్చిన సమాధానంలోనే ఇది 11, అది గుర్తెట్టుకో ముందు. ఏంటమ్మా, గత ప్రభుత్వంలో జరిగిన అగత్యాల గురించి ఇప్పుడు జరుగుతున్న అగత్యాల గురించి నువ్వు మాట్లాడుతున్నావా? నువ్వు చర్చకు సిద్ధం అంటే చెప్పు, పెద్ద పెద్ద నాయకులతో అవసరం లేదు, నేను చాలు నీకు. చర్చకు కూర్చుందాం, నువ్వు ఏ టైం చెప్పినా రెడీ. గత ప్రభుత్వంలో జరిగిన అగత్యాలకి ఇప్పుడు జరిగిన అగత్యాలకి ఇద్దరం కూర్చొని చర్చించుకుందాం, లెక్కేసుకుందాం ఎంతవరకు జరుగుతుందనే దానికి. వచ్చి ప్రెస్ ముందుకు వచ్చి తలా తోకలేని మాటలన్నీ మాట్లాడుతావు.